హైదరాబాద్లో మంత్రి సీతక్క ఆధ్వర్యంలో పీఎం జన్మన్, డీఏజేజీయూఏ స్కీమ్స్ పై సౌత్ ఈస్ట్ రాష్ట్రాల వర్క్షాప్ నిర్వహించారు. ఈ వర్క్షాప్కు ఛత్తీస్గఢ్, ఒడిశా, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, తెలంగాణ రాష్ట్రాల గిరిజన సంక్షేమ శాఖల ఉన్నతాధికారులు హాజరయ్యారు. ముందుగా గిరిజన ఆదివాసీ పోరాట యోధులు, స్వతంత్ర సమరయోధుల చిత్రాలకు నివాళులర్పించారు. ఆదివాసీ గిరిజన ప్రాంతాల అభివృద్ధిలో ఎదురవుతున్న సవాళ్లు, పరిష్కార మార్గాలు, శాఖల మధ్య సమన్వయం తదితర అంశాలపై చర్చించారు.
లో యాక్సెస్ ఉండాలి అనేది వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. తద్వారా ఈ సెమినార్ ద్వారా ట్రైబల్ ఏరియాలో మరి డెవలప్మెంట్ కి ఏం ఆటంకాలు అయితాయో వాళ్ళు ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ కూడా తెలియజేసి అవన్నీ కూడా సులభతరం చేస్తారనే ఆశాభావంతో ఉన్నాం. మంచి ప్రయత్నం మా శరత్ గారు ఇక్కడ హోస్ట్ చేసి అందరికీ మంచి అవకాశం అంటే ఫెసిలిటీస్ కల్పించి వారందరికి కూడా మరి ఇక్కడ మనం ఈ సెమినార్ నిర్వహించుకోవడం చాలా సంతోషం. అలాంటి విలేజ్ లో ఉన్న.